ఫ్రెండ్స్, మనందరికీ సూర్య నటించిన బ్రదర్స్ మూవీ తెలుసు. అందులో సూర్య కో జాయిండ్ ట్విన్స్గా అంటే అతికున్న కవలలుగా కనిపించాడు. అదంతా గ్రాఫిక్స్ తప్ప నిజం కాదు అని మనందరికీ తెలుసు. ఈ వీడియోలో నేను మీకు అంతకంటే అతి విచిత్రమైన కవలలను చూపించబోతున్నాను. వారు ఎలా ఉంటారు అంటే, ఓ కవల జంటకు బాడీ ఒకటే ఉంటుంది, కానీ హెడ్స్ రెండుంటాయి. మరో జంట నడుం క్రింద ఒకటిగా ఉంటారు. ఆ పైన చెట్టు కొమ్మలు విడిపోయినట్లుగా రెండుగా కనిపిస్తారు. మరో కవల జంట 1800స్లోనే ప్రపంచపు 8వ వింతగా ప్రసిద్ధి చెందినవారు. ఇటువంటి 6 అతి వింత కవలల గురించి ఈ వీడియోలో నేను మీకు ప్రజెంట్ చేస్తాను. ఫ్రెండ్స్, అలానే ముందు ముందు మరెన్నో అతి వింత విషయాలతో ఉన్న వీడియోలు నా ఛానల్లో మీకోసం ప్రజెంట్ చేస్తాను. ఆ వీడియోలో మీరు చూడాలి అనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. వీరి పేర్లు జియోకామా అండ్ జియోవానిటో. ఈ కవలలిద్దరూ 1875, 1877 మధ్యకాలంలో ఇటలీలో జన్మించిన వారు. వీరికి కాళ్ళు రెండే, చేతులు 4. వీరు పుట్టగానే వీరి ఆకారం చూసి వాళ్ళ నాన్న కొంతకాలం పిచ్చివాడైపోయాడు. రెండు కాళ్ళలో ఒక కాలు ఒకరి ఆధీనంలో, మరో కాలు మరొకరి ఆధీనంలో ఉండేది. ఇక నడవడంలో వారి బాధ చెప్పలేనిది కాదు. అయినా వీరి వైకల్యం వీరిని కుంగదీయలేదు. ఆ వైకల్యమే వీరి పెట్టుబడి అయింది. ఎన్నో యూరోపియన్ భాషలు నేర్చుకొని దేశ దేశాలు తిరుగుతూ ఎన్నో స్టేజ్ షోలు ఇచ్చారు. వీరు 1940వ దశకంలో చనిపోయారు. వీరి పేర్లు చాంగ్ మరియు యంగ్ బంకర్. వీరిని చూస్తే బ్రదర్స్ మూవీలో సూర్యను చూసినట్లు అనిపిస్తుంది. 1811లో సియోంలో జన్మించారు. వీరి పెట్టుబడి కూడా వీరి వైకల్యమే. కొన్ని వందల స్టేజ్ షోస్ ప్రపంచం మొత్తం ఇచ్చారు. ఆ కాలంలో చైనీస్ ట్విన్స్గా వీరు ప్రపంచ ప్రసిద్ధి. ఇద్దరు అమ్మాయిలను పెళ్లి చేసుకున్నారు. అంతేకాదు, వీరికి మొత్తం 21 మంది సంతానం. అంతా సంతోషంగా ఉంది అనుకునే సమయంలో వీరి జీవితం విషాదంగా ముగిసింది. చాంగ్ హార్ట్ స్ట్రోక్తో చనిపోయాడు. ఆ తర్వాత 3 గంటల్లోనే యంగ్ బంకర్ కూడా చనిపోయాడు. వీరి పేర్లు మిల్లీ అండ్ క్రిస్టిన్ మెక్కే. ఇద్దరు 1851లో ఉత్తర కరోలినా అనే రాష్ట్రంలో ఓ బానిస కుటుంబంలో జన్మించారు. హిప్స్ వద్ద ఇలా వారి బాడీ కలిసి ఉంటుంది. అయినా పాటలు పాడటం, డాన్సులు వేయడంలో చాలా నేర్పరులు. ఎన్నో సైడ్ షోస్లో పెర్ఫార్మెన్సెస్ చేశారు. వీరిని అప్పట్లోనే 8th wonder of the world అని పిలిచేవారు. దురదృష్టవశాత్తు 1912లో ట్యూబర్క్యులోసిస్ అనే వ్యాధితో ఇద్దరూ చనిపోయారు. వీరి పేర్లు డైజీ మరియు వైలెట్ హిల్టన్. 1908లో జన్మించారు. వీరి బ్యాక్ పార్ట్ ఇలా కలిసి ఉంటుంది. అయినా వీరి వైకల్యం గురించి వీరెప్పుడూ ఆలోచించలేదు. అద్భుతంగా పాటలు పాడుతూ ఆ కాలంలో సెలబ్రిటీలుగా ఎదిగారు. సెలబ్రిటీలుగా మారిన ఆ సమయంలోనే ఎన్నో అఫైర్స్ నడిపి చిక్కుల్లో పడ్డారు. అంతేకాదు, వీరు చేసుకున్న పెళ్ళిళ్ళు కూడా ఆ అఫైర్స్ వలన ఎక్కువ కాలం నిలబడలేదు. వీరి జీవితంలో ఆ పనికిమాలిన అఫైర్స్కి లోను కాకుండా ఉంటే వీరి జీవితం మరోలా ఉండేది. చివరికి హాంకాంగ్ ఫ్లూ వైరస్తో 1969లో ఇద్దరూ చనిపోయారు.
వీరి పేర్లు డానీ మరియు రానీ గెలియన్. ఈ కో జాయిండ్ ట్విన్స్ స్టమక్ నుంచి కలిసి ఉంటారు. వీరిద్దరూ ప్రస్తుతం ప్రపంచంలో అతి పెద్ద వయసు కలిగిన కో జాయిండ్ ట్విన్స్గా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చేరారు. బాధాకరమైన విషయం ఏమిటి అంటే వీరి ఆకారమే వీరి కుటుంబాన్ని పోషించాల్సిన పరిస్థితి. సో ఈ ఆకారాన్నే ఆయుధంగా చేసుకున్నారు. అత్యంత పేద కుటుంబం కావడంతో వీరి తల్లిదండ్రులు వీరి ద్వారా రోడ్ సైడ్స్ షోస్ నడిపేవారు. వాటి ద్వారా వచ్చిన డబ్బుతో మిగిలిన కుటుంబంలోని 9 మంది పిల్లలను పోషించేవారు. ప్రస్తుతం వారి ఆరోగ్యం బాగా క్షీణించింది. 24 గంటలు వైద్యుల పర్యవేక్షణలో ఉండాల్సిన పరిస్థితి. వీరి పేర్లు అబిగాల్ అండ్ బ్రిట్నీ హన్సెల్. 1990లో అమెరికాలోని మిన్నెసోటాలో జన్మించారు. వీరి గురించి పూర్తిగా తెలిస్తే షాక్ తింటారు. వీరి ఫిజికల్ స్ట్రక్చర్లో 2 హెడ్స్ మాత్రమే మనకు కనిపిస్తున్నాయి. ఇంటర్నల్ ఆర్గాన్స్ గురించి తెలుసుకుందాం. వీరికి 2 గుండెలు, 2 వెన్నెముకలు, 4 ఊపిరితిత్తులు, 2 స్టమక్స్, ఒక లార్జ్ పెల్విస్, 3 కిడ్నీలు, 2 ఎడమ వైపున ఉంటాయి, ఒకటి కుడివైపున ఉంటుంది, 2 గాల్ బ్లాడర్స్ ఉంటాయి. వీరికి లెఫ్ట్ హెడ్ లెఫ్ట్ బాడీ పార్ట్స్ని, రైట్ హెడ్ రైట్ బాడీ పార్ట్స్ని కంట్రోల్ చేస్తుంది. ఎడమకాలు ఎడమ చేయి ఎడమవైపు వారి ఆధీనంలో, కుడికాలు కుడి చేయి కుడివైపు వారి ఆధీనంలో ఉండటంతో వీరు ఏ పని చేయాలన్నా ఇద్దరూ ఎంతో కోఆర్డినేట్ చేసుకుంటే గానీ ఆ పని చేయలేరు. అయినా 2 కాళ్ళు 2 చేతుల సహాయంతో చేసే అన్ని రకాల పనులు, డ్రైవింగ్, సైక్లింగ్, స్విమ్మింగ్ లాంటివన్నీ ఎంతో చాకచక్యంగా మనందరిలా చేయగలరు. వీరికి అందరిలా పెళ్లి చేసుకోవాలని, మాతృత్వపు తీయదనాన్ని ఆస్వాదించాలని ఉందట. వారి కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఫ్రెండ్స్, భగవంతుడు వీరందరికీ జీవితమే ఓ పెద్ద పరీక్షగా పెట్టాడు. అయినా వీరందరూ వారికున్న టాలెంట్స్తో జీవితంలో విజయం సాధించారు. శారీరక వైకల్యం అనేది శరీరానికే కానీ అద్భుతాలు సృష్టించే మనసుకు కాదు అని వీరి జీవితం చూస్తుంటే మనకు అర్థమవుతుంది. సో వైకల్యం ఉందా లేదా అనే విషయం ప్రక్కన పెట్టి మనకున్న స్కిల్స్ని పూర్తి స్థాయిలో ఉపయోగిస్తే మనం ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో టాప్ ప్లేస్ మనదే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే వారం వారం మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ అమేజింగ్ వీడియోస్ కోసం నా ఛానల్కు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Signing off, Vaasu Telugu facts.